Welcome to M one news. Warangal railway station సమీపంలోని గోవిందరాజుల స్వామి ఆలయం ప్రాంగణంలో వరగణపతి న్యూ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన గణనాథుడు భక్తులను ఆకట్టుకుంటున్నారు. ఈసారి ప్రత్యేకంగా అనంత పద్మనాభ స్వామి ఆకారంలో వినాయకుడు ప్రతిష్ఠించడం విశేషంగా మారింది. అందంగా అలంకరించిన మండపంలో శ్రీ గణనాథునికి ప్రతిరోజు ప్రత్యేక పూజలు, హారతులు, అర్చనలు నిర్వహిస్తున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి గణనాథుడిని దర్శించి ఆశీర్వాదాలు పొందుతున్నారు. సాంప్రదాయ శైలిలో ప్రతిష్ఠించిన ఈ వినాయక మండపం ఆధ్యాత్మికతతో పాటు కళాత్మకతను ప్రతిబింబిస్తూ అందరినీ ఆకట్టుకుంటోంది. చిన్నారుల నుంచి పెద్దల వరకు భక్తుల సందడి గోవింద ప్రాంగణాన్ని ఉత్సవ వాతావరణంగా మార్చింది.
అన్న మేము మేము వచ్చేసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాము. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మనం ఈ పక్కన గల్లీలో పెట్టేది. చిన్నప్పటి నుంచి చిన్నగా బండి నుంచి ఆ, బండి మీద పెట్టే వన్ ఫీట్ వినాయకుడి నుంచి ఈ రోజు ఈ స్వామివారిని పెట్టడం గల కారణం ఏంటంటే, స్వామి పైన గోవిందరాజ స్వామి వారి అవతారంలో పెట్టాలన్న కల మాకు గత పది సంవత్సరాలు ఉండేది. ఆ పది సంవత్సరాల కల మాకు ఈ రోజు నెరవేరినట్టు ఈ సంవత్సరము మాకు నెరవేరింది. ఎందుకంటే ఈ సంవత్సరం నుంచి అంటే గత పదిహేను ఏళ్ళుగా మేము కూడా చాలా గ్రాండ్ గా అనేక రకాలుగా గణపతులను పెట్టేది మేము. కానీ ఇప్పుడు ఏంటంటే స్వామివారు ఘనంగా అనంత పద్మనాభ స్వామి అవతారంలో పెట్టాలన్న ఆలోచన ప్రకారం ఇక్కడ గౌరీ గణపతి ఆర్ట్స్ మా అన్న వాళ్ళ అజాబ్ సింగ్ మరియు మందీప్ సింగ్ ఆధ్వర్యంలో అక్కడ బొమ్మ ఆర్డర్ చేయడం జరిగింది. ఆ స్వామి వారిని స్వయంగా ఇక్కడ చూసుకోవాలి గణపతిని, ఆయన పైన ఉన్న మా భక్తిని మేము ఖచ్చితంగా ఈయన ఈయన ద్వారా చూపెట్టుకోవాలన్న ఆలోచనతో ఈ స్వామి ఇలా తయారు చేయడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా వచ్చే సంవత్సరం కూడా స్వామివారిని ఇంకా అదే రకంగా ఇంకా ఇంకా కొత్త రకంగా కూడా ప్రయత్నిస్తూ ఇలాంటి భక్తులకు కూడా మంచి కనువిందు చేసే విధంగా ప్లాన్ చేయడం జరుగుతుంది.
నిమజ్జనానికి ఏర్పాటు ఎట్లా చేస్తున్నారు? ఎక్కడ చేస్తారు మీరు నిమజ్జనం?
నిమజ్జనం వచ్చేసి వడ్డపల్లి చెరువులో చేస్తామన్నా. రేపు కాదు, రేపు ఉద్వాసన జరుగుతుంది, కలశ కలశ ఉద్వాసన, అలాగే లక్కీ డ్రా జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
రేపు లక్కీ డ్రా అనంతరం ఎల్లుండి స్వామివారు బయలుదేరుతారు.
ఉమ్. ఉమ్.
ఒక ఆరు గంటల ఆరు గంటలకు సాయంత్రం ఆరు గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరడం జరుగుతుంది.
సరే, మీరు కమిటీ మెంబర్స్ ఎంతమంది?
మేమంతా చాలా మంది కాదండి, ఒక ఆరు ఏడుగురు ఆరుగురు ఉంటాము. మేము చాలా చిన్నప్పటి నుంచి మా ఎయిత్ సెవెంత్ క్లాస్ నుంచి పెడుతూ వచ్చాము. బట్ అది ఆ గల్లీలో పెట్టేది. తర్వాత కొద్ది కొద్దిగా అందరం సెటిల్ అవడంతో మేము చందా కూడా ఎవరిని ఏం ఎక్కువ అడగము, ఉంటే మా మందం మేము వేసుకొని ఆ, అలా వేసుకొని మేము చేసుకుంటాము. ఇప్పుడు లాస్ట్ టైం మహారాజా ముంబై మహారాజు పెట్టాము. ఈసారి ఏంటంటే అది పద్మనాభ స్వామి పెట్టాలని మాకు ఎప్పటి నుంచో ఉండే. మా గుట్ట కూడా పద్మనాభ స్వామి ఉంటుంది, గోవిందరాయల గుట్ట స్వామి.
అవును అవునవును.
సో అది అలానే ఉంటే ఏమో ఏమో చెప్పొచ్చు, మాకు అలా ఉండేది పెట్టాలని. బట్ ఇంత అద్భుతంగా ఇంతమంది ఇలా వస్తారు అనుకోలేదు. నార్మల్ గా అయితే ఇక్కడికి ఇంత జనాలు ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇది ఇలా పెట్టగానే మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారు.
ప్రజల స్పందన మాత్రం
ఇన్స్టాగ్రామ్ లో కూడా చాలా ట్రెండ్ అయిపోయింది.
అండ్ ఇంతమంది వస్తారు అనుకోలేదు. చాలా సంతోషంగా ఉంది. ఎంత
అంటే విగ్రహం మీరు ఆర్డర్ చేసిలా లేకపోతే రెడీ ఉన్నది?
మేము త్రీ మేము వినాయకుడిని చూసాము, చూసి ఇలా అనుకుని ఒక త్రీ మంత్స్ బ్యాక్ చెప్పేసాం మనకు.
ఆర్డర్ ఇచ్చేసి
ఆర్డర్ వేసి త్రీ మంత్స్ లో ఆయన చేసి మాకు ఇలా ఇచ్చేసారు. ఇంత బాగా అవుట్పుట్ వస్తుందని మేము కూడా అనుకోలేదు. ఆయన కూడా చాలా thanks ఇంత బాగా చేసినందుకు. ఆయన మంజిత్ సింగ్ అని వరగణపతి వరగణపతి ఆర్ట్స్ ఉంటది, అందులో అతను చేశారు. సో ఆయన లాస్ట్ టైం కూడా ఆయన చేశారు. మేము ఎప్పుడు చేయించినా ఆయన దగ్గరనే చేపిస్తాము.
ఓకే.
కానీ ఈసారి ఇంత అంత అద్భుతంగా వచ్చి ఇంత జనాలు ఇంతమంది వస్తున్నారు.
అంటే లాస్ట్ ఇయర్ గెటప్ ఏంటిది?
లాస్ట్ ఇయర్ ముంబై రాజా, ముంబై కా రాజా, ముంబై ముంబై మోడల్ అంటారు రాజా లాగా, అది అలా పెట్టాము.
ఇదే ప్లేస్ లాస్ట్ ఇయర్ కూడా?
సేమ్ ఇదే ప్లేస్. ఇప్పుడు ఇది
ఇదే ముంబై. అయితే మన కాన్సెప్ట్ ఏంటి సార్ అంటే కంపల్సరీ కూడా గిర్మాజ్ పేట రాజా అనే కాన్సెప్ట్ మీద ఉంటది. ఈ గిర్మాజ్ పేట మొత్తానికి ఒక ముంబై విగ్రహాన్ని పెట్టాలన్న ఆలోచన మీద పోయినసారి ముంబై విగ్రహాన్ని పెట్టాము. క్రిస్టియన్ కలర్, ఆ క్రిస్టియన్ థీమ్ లో పెట్టాము. అలాగే ఈసారి ఏంటంటే పద్మనాభ స్వామి అవతారంలో విష్ణుమూర్తికి అనుకూలంగా పెట్టాలి. ఆ స్వామివారి విగ్రహం ఎక్కడ ఉండకూడదు, వరంగల్లో ఈ గోవిందరాజ స్వామి టెంపుల్ కి అనుసంధానంగా ఉండాలి. వచ్చిన పబ్లిక్ కూడా స్వామివారిని చూసి కనువిందుగా ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్క భక్తులను నేను వచ్చిన భక్తులను కూడా అడిగితే ఒక్కొక్కరు ఆడపిల్ల ఆడపడుచులైనా అందరు ఆడపిల్లలైనా కూడా అందరు ఫోటోలకు ఎగబడేసి స్వామివారు చాలా బాగున్నారు, మీ యొక్క యూత్ బాగా బ్రహ్మాండమైన పని చేసిందని చెప్పి కూడా వారి దగ్గర నుంచి ప్రశంసలు పొందడం మాకు ఎంతో ఆనందదాయకం. రేపు వచ్చే భవిష్యత్తు రోజుల్లో కూడా ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్ తో స్వామి శ్రీమన్నారాయణుని కాన్సెప్ట్ అయినా కానీ ఇంకా ఏ కాన్సెప్ట్ అయినా కూడా కొత్త రకంగానే పెట్టాలని చెప్పి కూడా మా యూత్ అందరం కూడా ఈ పండుగ అయిపోయిన మూడు నెలల తర్వాత మళ్ళీ వచ్చేసారి ఇంకేం చేయొచ్చు, ఎట్లాంటివి పెట్టవచ్చు అని చెప్పేసి కూడా చేయడం జరుగుతుంది.
అంటే విగ్రహం ఇంత భారీగా ఉన్నదా? మీరు ఎట్లా ఎట్లా లభిస్తారు?
ఆ, మేము క్రెయిన్ తో తీసామండి. ఫస్ట్ క్రెయిన్ తో తీసాక టోషన్ ఉంటది ట్రాక్టర్ కి, ఆ టోషన్ మీద పెట్టేసి లైటింగ్ అది ఇది అంతా పెట్టి భజన చేసుకుంటూ వెళ్తాం.
తీసుకురా, అట్లా తీసుకురా చెప్తాను.
ఆ, తీసుకురావడం కూడా అలానే టోషన్ తో తీసుకొచ్చి తీసుకొచ్చేసాం. అది ఈసారి ఒక స్టాండర్డ్ సెట్ అయిపోయింది. ఇంకా మేము కూడా నెక్స్ట్ ఎట్లా అయిద్దో ఏందో ఇంకా చూడాలి. ఇంకా గట్టిగా ప్రయ- ప్రయత్నించి గట్టిగా చేయాలని.
ఇంకా భారీ ఎత్తున లైటింగ్ ఇవన్నీ కూడా ప్లాన్ చేసేది ఉండే, కానీ వర్షాల కారణంగా అనూహ్య సంఘటనలు ఆ అట్లకెళ్ళి రా రావడానికి ఆ రాకపోకలు కూడా మాకు ఇబ్బంది అవ్వడం వల్ల మేము కొంచెం వెనక ముందైనా కూడా స్వామివారిని ఖచ్చితంగా స్వామివారిని హైలైట్ చేయాలి, స్వామివారు ఘనంగా పూజ అందుకోవాలి. ఆ అష్ట కలశాలుతో పూజలు చేసేసి స్వామివారికి ఎవరైతే సహకరించారో ప్రతి ఒక్క దాతలకు కూడా మేము ఎవరిని అడగకుండా, ఎవరిని వాడవాడని అడగకుండా ఒక దాతలకి ప్రియారిటీ చేసి ఎవరైతే మనకు సహకరించారో వాళ్ళందరికీ కూడా కలశాల సమర్పించాలని చెప్పి కూడా కోరి ఇలాంటి కార్యక్రమం చేయడం జరిగింది.
అంటే లాస్ట్ ఇయర్ కంటే బడ్జెట్ ఈసారి ఈ ఇయర్ ఎక్కువైందంటారా?
ఆ లాస్ట్ ఇయర్ బడ్జెట్ వచ్చేసి మాది ఒక తొంభై వేల దాకా అయింది. ఈసారి వచ్చేసి లక్ష ముప్పై లక్ష నలభై దాటిపోయింది.
అంటే విగ్రహం
ఓన్లీ విగ్రహానికి లక్ష నలభై అయింది. అది కూడా మన తెలిసిన అన్న మా గను గౌరీ గణపతి ఆర్ట్స్ కాబట్టి చేశారు. ఇలాంటి బొమ్మను నిజామాబాద్ వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. ఇలాంటి బొమ్మని ఒంగోలు వాళ్ళు, విజయవాడ వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకున్నారు మన బొమ్మను చూసేసి.
సేమ్ సేమ్.
ఇది వరంగల్లో ఒకటే ఉండాలని చెప్పేసి అంటే నిజామాబాద్ లో కూడా రెండు వందల కిలోమీటర్ దూరంలో ఉంటదని చెప్పేసి చేశారు.